విద్యార్థులకు కేఎల్ యూనివర్సిటీ 2026-27 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంజనీరింగ్ కోర్సులో ప్రవేశానికి నవంబర్ 14 నుంచి 18 వరకు ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నారని నెల్లూరు శ్రీ చైతన్య కళాశాల డిఎన్ శ్రీరామ్, ప్రిన్సిపల్ శ్రీధర్ తెలిపారు. జాతీయ స్థాయి పరీక్షలో ప్రతిభావంతులైన విద్యార్థులకు 100 కోట్ల మేర మెరిట్ స్కాలర్షిప్ అందజేస్తున్నట్టు తెలిపారు. కేఎల్ యూనివర్సిటీ దేశంలో 26వ ర్యాంకు కలిగుందని, ప్రపంచ సాంకేతిక సవాళ్లకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దుతున్నామని, 40 లక్షల నుంచి 75 లక్షల వేతనాలు తమ కాలేజీ విద్యార్థులు సాధించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో KL deemed university assistant director JV Shanmukh Kumar, Sivaramakrishna, Rambabu, మేనేజర్లు, శ్రీ చైతన్య కళాశాల విద్యార్థులు, కళాశాల ప్రిన్సిపల్స్, కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ ప్రతినిధులు పాల్గొన్నారు.
దిలీప్ గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి. దిలీప్ సార్, దిలీప్ గారు రావాలి, రండి.
We request Sri M. Dilip Kumar Garu, Principal of Sri Chaitanya Junior.
Chaitanya విద్యా సంస్థలు, కేఎల్ యూనివర్సిటీ సంయుక్తంగా నిర్వహించే ఈ ప్రోగ్రాములో ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో కోర్సెస్ ఎలా ఉంటాయి, వాటి అవగాహన గురించి కేఎల్ యూనివర్సిటీ విజయవాడ డైరెక్టర్ గారు జేఎస్ఆర్ గారు రావడం జరిగింది. ఇంటర్మీడియట్ తర్వాత విద్యార్థుల భవిష్యత్తుకి ఏ ఏ అవసరాలు ఉంటాయి, కేఎల్ యూనివర్సిటీలో ఏ విధంగా ఉంటుంది, కేఎల్ యూనివర్సిటీలో చదివితే ఏ విధంగా ప్లేస్మెంట్స్ ఉంటాయి అనేది వాటి గురించి అవగాహన కార్యక్రమం, ఇంజనీరింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ జేఎస్ఆర్ గారు రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత పిల్లలకి ఇంజనీరింగ్ ఏ విధంగా కోర్సెస్ తీసుకోవాలి, కోర్సెస్ సెలెక్ట్ చేసుకోవాలి, వాటి గైడెన్స్ ఇవ్వటం కోసం విజయవాడ నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చారు. కావున అందరికీ కూడా ఇక్కడ ఇచ్చే సలహాలు భవిష్యత్తుకి, పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడతాయని ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు doctor JSR, director of admissions, KL university, Vijayawada మరియు హైదరాబాద్ క్యాంపసెస్. ఈ రోజున శ్రీ చైతన్య కాలేజీ, కేఎల్ యూనివర్సిటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న భవిష్యత్తుకు బాట లేదా మన దేశం మన రాష్ట్రం మన ఆవిష్కరణ ప్రోగ్రాం కింద ఈరోజు ఇక్కడ దాదాపు 5,000 పైన విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ శ్రీ చైతన్య క్యాంపస్ పిల్లలందరూ కూడా ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. దీనికి ముఖ్య ఉద్దేశం భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి కోర్సులు చదవాలి, ఎలాంటి కాలేజీని ఎంపిక చేసుకోవాలి, ఎక్కడ చదివితే వాళ్ళకి ప్లేస్మెంట్స్ అద్భుతంగా ఉంటాయి, quality of education, quality of placements, ఏ విధంగా వస్తాయి అనే దాని మీద స్టూడెంట్స్కి అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమమే ఇది. ఇందులో భాగంగా ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థల నుంచి డీన్ గారు, అలాగే వివిధ కాలేజీల ప్రిన్సిపాల్స్, చైతన్య కాలేజీ ప్రిన్సిపాల్స్ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. స్టూడెంట్స్కి ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల జేఈలో ర్యాంక్ వస్తే ఏ విధంగా తీసుకోవాలి, ఎంసెట్లో ర్యాంక్ వస్తే ఏ విధంగా తీసుకోవాలి, అలాగే టాప్ యూనివర్సిటీస్ని ఎలాగా మనం ఇది చేసుకోవాలి, ఏ ప్లేస్మెంట్స్ ఏ కంపెనీలో ఎలాగైతే ప్యాకేజీలు ఇస్తున్నాయి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా స్టూడెంట్స్కి వివరించడానికి ఈ రోజున ఈ మీటింగ్ ఏర్పడడం జరిగింది. దానికి కానీ సహకరించినటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల మేనేజ్మెంట్ వారికి, అలాగే మా చైతన్య డీన్ గారికి, అలాగే చైతన్య కాలేజీ ప్రిన్సిపాల్స్ అందరికీ, విద్యార్థిని విద్యార్థులకి, మీడియా మిత్రులకి అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.